తెనాలి రామకృష్ణుడి కథలు తెలుగులో రామకృష్ణ కవి గుర్రాన్ని పెంచడం కథ తొమ్మిదికి స్వాగతం. ఒకసారి రాయలవారికి తమ అశ్విక దళమును పెంచవలసిన అవసరం ఏర్పడినది. ఆయన అనేక దేశముల నుండి మేలుజాతి గుర్రములను అనేకముగా తెప్పించారు. కానీ ఆ గుర్రాల సంరక్షణను ఎవరికి అప్పజెప్పాలా అని మహామంత్రి తిమ్మరుసు గారి సలహాను అడిగారు శ్రీకృష్ణదేవరాయలు. అందుకు తిమ్మరుసు మంత్రి, దేశభక్తులకు కొంతమంది మన నగరవాసులను పిలిచి వారికి గుర్రముల సంరక్షణా భారం అప్పచెప్పుదాము అని సలహాను ఇచ్చారు. మంత్రి అప్పాజీ సలహాపై నగరంలో పెద్దలను రాజోద్యోగులను పిలిపించి వారికి విషయము చెప్పి గుర్రముల పోషణ నిమిత్తముగా కొంత ధనమిచ్చి జాగ్రత్తగా వాటి పోషణ బాధ్యతలను చూడండి, బాగా పోషించిన వారికి మంచి బహుమానమిచ్చి సత్కరిస్తాను అని ఆదేశించి ఇంటికొక గుర్రమునిచ్చి పంపారు. ఆ విధముగా మన రామకృష్ణుని ఇంటికి కూడా ఒక మేలుజాతి గుర్రము చేరినది. మన రామలింగ కవికి ఈ గుర్రము పోషణ చాలా కష్టతరముగా తోచినది. అయినా రాయలవారు గుర్రములను ఎవరు పోషించగలరో వారికి మాత్రమే పంపకుండా దేశభక్తుల జాబితాలో ఉన్న అందరికీ ఇవ్వడమేమిటి అని చికాకు పడ్డాడు. గుర్రాల సంరక్షణ అనుభవం లేని వారికి ఇస్తే ఏమి జరుగుతుందో రాయల వారికి తెలియజేయాలి అని నిశ్చయించుకున్నాడు మన రామకృష్ణ కవి. తన వంతుగా ఇల్లు చేరిన ఆ మేలుజాతి గుర్రమును అటు ఇటు కదులుటకు వీలులేని, గాలి వెలుతురు ఏమాత్రమూ సరిగా రాని ధాన్యము దాచుకొను గిడ్డంగినందు ఒక చిన్న గదిలో ఆ గుర్రాన్ని బంధించినట్లుగా కట్టివేసి తలుపులు వేశాడు. ఆ గదిలో మూడడుగుల ఎత్తులో ఒక గుండ్రని రంధ్రమును ఏర్పాటు చేశాడు. ఆ రంధ్రము ద్వారా ప్రతిరోజు గుప్పెడంటే గుప్పెడు ఎండుగడ్డి పరకలు ఆ గుర్రానికి ఆహారముగా వేయసాగాడు. ఇది తప్ప దానికి మరో ఆహారమే లేదు. ఈ విధంగా ఒక మాసం గడిచింది. ఆ గుర్రము చాలినంత తిండి లేక, తిరిగినంత చోటు లేక బాగా బక్కచిక్కి శల్యమైపోయింది. ఒకరోజు రాయలవారు గుర్రములు ఏ విధంగా పోషించబడుతున్నాయో చూసి వాటిని పరీక్షించటానికి రేపు అందరూ తమ తమ గుర్రములను తీసుకొని రావాల్సిందని ఆదేశమిచ్చాడు.
దానితో అందరూ ఆ రోజు తమ గుర్రాలకు రోజు కంటే ఎక్కువ మేత వేసి బాగా మాలిషు చేసి ఆ బహుమానము ఏదో తమకే వస్తుందని ఆశపడుతూ ఆ మరుసటి రోజు రాయలవారి కొలువుకు తీసుకువచ్చారు. మన రామకృష్ణ కవి ఆయన పోషించుతున్న గుర్రము తప్ప మిగిలిన వారందరూ తమ తమ గుర్రాలను రాయలవారికి చూపించడానికి తీసుకువెళ్లారు. రామకృష్ణ కవి తన గుర్రమును తీసుకురాలేదని రాయలవారు గ్రహించి రామకృష్ణ కవి గుర్రమును తెచ్చి చూపవలసిందిగా కబురు పంపాడు. రామకృష్ణ కవి స్వయముగా వచ్చి, మహారాజా, నేను పోషించుతున్న గుర్రము మంచి పొగరుబోతుగా తయారైనది. దాని కట్టు విప్పినచో దానిని ఆపుట ఎవరితరము కాదు. ప్రతిరోజు నేను పెట్టే ఆహారము తిని నన్నే తన దగ్గరకు రానియడము లేదంటే ఇక ఎట్లున్నదో మీరే ఊహించుకోండి. దాన్ని ఇక్కడకు తీసుకొని వచ్చుటకు సాధ్యమగుట లేదు. అందుకని సుశిక్షితమైన సైనికులను పంపి ఇక్కడకు తెప్పించండి అని రాయలవారిని ప్రార్థించాడు రామలింగడు. రాయలవారు గుర్రము బహుపుష్టిగా తయారై ఉత్సాహముతో ఉరకలు వేస్తూ ఉండి ఉంటుందని భావించాడు. దానితో రాయలవారు ఒక మహమ్మదీయ సైనికుని పిలిచి రామకృష్ణ కవి ఇంటికి వెళ్ళి అతని గుర్రమును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. మతాచారములను ఆచరించు మహమ్మదీయులకు వలె ఆ సైనికునికి గడ్డము బాగా పెరిగి ఉంది. రామకృష్ణ కవి ఇంటికి వెళ్ళిన అతను గుర్రము ఏది అని అడిగాడు. అది బాగా మేతమేసి బలిష్టముగా ఉండుట వలన ఎదురుపడిన వారినందరినీ కొరుకుచున్నది. అందువలన దానిని ఒక చోట పెట్టి దాని చుట్టూ గోడ కట్టించాను. నీవు ఆ రంధ్రములో నుండి దానిని చూడు అని రామకృష్ణ కవి అన్నాడు. మహాకవి, అది ఎంత పెంకిదైనను నేను క్షణములో మాలిమి చేసుకోగలను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి ఆ గోడకున్న రంధ్రములో నుండి చూడసాగాడు. అది ప్రతిరోజు రామకృష్ణ కవి గుర్రమునకు గుప్పెడు పరకలు వేసే సమయం. ఆతృతతో పరకలపై వేచి చూస్తున్న గుర్రము రంధ్రములో నుండి లోపలికి వచ్చిన సైనికుడి బారెడు గడ్డమును గడ్డి పరకలుగా భావించి గబుక్కున నోటితో గడ్డమును పట్టుకొని గట్టిగా లాగసాగింది. హఠాత్ పరిణామము ఈ హఠాత్ పరిణామమునకు బిత్తరపోయాడా సైనికుడు.
ఈ హఠాత్ పరిణామమునకు బిత్తరపోయాడా సైనికుడు. ఎలుగెత్తి అరవసాగాడు. లబోదిబోమని అరుపులు పెట్టే ఆ సైనికుల కేకలు విన్న చుట్టుప్రక్కల పౌరులంతా గుమికూడారు. వారికేమి చేయాలో పాలుపోక రాజధానికి కబురు పంపారు. రాయలవారు సంగతి తెలుసుకొని వెంటనే రామకృష్ణ కవి ఇంటికి వచ్చారు. అంత బాధలోనూ ఆ మహమ్మదీయ సైనికుడు సలాం చేసి రక్షించు అన్నట్లుగా చూశాడు. రాయలవారు వెంటనే ఆ సైనికుని గడ్డము బయట వైపున కత్తిరింపజేశారు. బ్రతుకు జీవుడా అంటూ ఊపిరి పీల్చుకున్నాడు ఆ సైనికుడు. మొదటి నుండి ఇదంతా గమనిస్తున్న మిగతా వాళ్ళు రామకృష్ణ కవిపై అనుమానంతో చావడిలో గుర్రము చుట్టూ కట్టబడిన గోడలను బ్రద్దలు చేశారు. వెంటనే బ్రద్దలు కొట్టిన గోడలపై నిలబడి చూడగా బక్క చిక్కిన దేహముతో రేపో మాపో అన్నట్లున్న ఆ మేలుజాతి గుర్రమును చూడగానే రాయలవారికి బాగా కోపం వచ్చింది. రామకృష్ణ, ఏమిటి దురాగతము అని గద్దించి అడిగారు రాయలవారు. అప్పుడు రామకృష్ణ కవి, మన్నించండి మహారాజా, దేశభక్తులందరూ అశ్వపోషకులు కాదని మీకు తెలియజేయుటకు ఇలా చేశాను. ఏ పని ఎవరు చేయాలో ఆ పని వారు చేస్తే బావుంటుందన్న నా అభిప్రాయాన్ని మీరు గుర్తించండి ప్రభు అంటూ వేడుకున్నాడు. రామకృష్ణ కవి ఆలోచన అవగతమైన రాయలవారు నవ్వుకున్నారు.